Hello friends, welcome to Telugu Bharathi channel. మనం ఈ ఛానల్ ద్వారా తెలుగుకు సంబంధించిన అన్ని అంశాలని తెలుసుకుంటాం. మనం ఇంతకుముందు వీడియోలో సమాపక క్రియ గురించి తెలుసుకున్నాం. క్రియలు భేదాలు, అందులో మొదటిది సమాపక క్రియ గురించి మనం తెలుసుకున్నాము. ఈరోజు మనం రెండవ అంశమైన అసమాపక క్రియ గురించి తెలుసుకుందాం. అసమాపక క్రియలు ఎన్ని రకాలని చెప్పుకున్నాం? 8 రకాలు. సమాపక క్రియ అంటే ఒకసారి చూసుకుందాం. ఏది సమాపక క్రియ అంటే పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియ కదా. మనం ఏం చెప్పుకున్నాం? భాషా భాగాలన్నింటిలో ప్రధానమైనది, ముఖ్యమైనది క్రియ. అంటే మనకు సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటే అన్ని ఇంద్రియాల్లో కన్ను అనేది ఎలా ముఖ్యమైనదో అదేవిధంగా భాషా భాగాలన్నింటిలోన ఈ క్రియ అనేది చాలా ముఖ్యమైనది. అవునా? మనం సమాపక క్రియ గురించి తెలుసుకున్నాం. సమాపక క్రియ అంటే ఏం చెప్పుకున్నాము? పూర్తి అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియనే, అంటే ఆ పని అక్కడికి అయిపోయింది అనేటువంటి అర్థాన్ని ఇచ్చేదే సమాపక క్రియ. ఉదాహరణకి ఏం చెప్పుకున్నాం? వెళ్ళాడు, చేసింది కదా. ఇట్లా కర్త చేసిన పని పూర్తి అయిపోయింది అనేటువంటి అర్థాన్ని ఇచ్చేదే సమాపక క్రియ. ఇప్పుడు మనం అసమాపక క్రియ. ఈ సమాపక క్రియలో భూతకాల, వర్తమాన, భవిష్యత్, సధర్మార్థక కాలాల గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం అసమాపక క్రియ అవి ఎన్ని రకాలు అనేది తెలుసుకుందాం. అసమాపక క్రియ. అసమాపక క్రియలో 8 రకాలు. క్వార్థకము, వ్యతిరేక క్వార్థకము, శత్రార్థకము, తుమున్నార్థకము, ఛేదార్థకము, అనంత్యార్థకము, భావార్థకము, వ్యతిరేక భావార్థకము. ఇవి 8 రకాలు కదా. వీటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. చూడండి, అసమాపక క్రియ. అసమాపక క్రియ గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. వాక్యాన్ని పూర్తి చేయనిది అంటే ఆ వాక్యం అక్కడికి పూర్తి కాలేదు, ఆ పని ఇంకా అక్కడికి పూర్తి కాలేదు, దాని తర్వాత ఇంకా ఏమో ఉంది ఆ పని తర్వాత అనేటువంటి అర్థాన్ని ఇచ్చేది అసమాపక క్రియ. వాక్యాన్ని పూర్తి చేయజాలని క్రియనే అసమాపక క్రియ అని అంటారు. ఈ అసమాపక క్రియలు ఏమీ అస్సలు మారవు. అందుకే వీటిని ఏమని పిలుస్తారు? అవ్యయాలు అని కూడా పిలుస్తారు. వీటిని అసమాపక క్రియలు. ఎందుకని అవ్యయాలు అని పిలుస్తారు? ఇవి మారవు, అందుకే అవ్యయాలు అంటారు. అవ్యయాలు మనకు తెలుసు కదా, ఆహా, ఓహో, అయ్యో, అవి అవ్యయాలు. అవి వచన, లింగ వాటి వల్ల ఎలాంటి మార్పు అనేవి చెందవు. అందుకే అసమాపక క్రియలు కూడా ఏమని పిలుస్తున్నారు? అవ్యయాలను కూడా పిలిచచ్చు. అసమాపక క్రియలు మనం ఇందాకే చెప్పుకున్నాం 8 రకాలు. మొదటిది క్వార్థకం. భూతకాలను తెలిపేటువంటి అసమాపక క్రియ ఏది? క్వార్థకము. ధాతువు అంటే ఏం చెప్పుకున్నాం? ధాతువు దేని నుంచి క్రియ దేని నుంచి పుట్టింది? ధాతువు నుంచి. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, వచ్చాడు అనేది ఉంటుంది కదా, వచ్చాడు. ఈ పదంలో వచ్చు అనేది క్రియ, సారీ వచ్చు అనేది ధాతు. దీనికి ఏం చేరుతుంది? డు అనేటువంటి ధాతువు చేరడం వల్ల ఇది ఏమవుతుంది? వచ్చాడు అనేది అవుతుంది. ధాతువుకి ఏమి ప్రథమ విభక్తి తత్పురుషం, ప్రథమ విభక్తి సంబంధించిన డు చేరడం వల్ల ఏమైంది? ఇది వచ్చాడు అంటే ధాతువుకి ఏం చేరింది? డు అనేది చేరింది. అప్పుడు ఈ దేనికి? ఈ ధాతువుకి డు చేరడం అదే క్రియ. ధాతు అన్న క్రియ అన్న ఒకటే. ఈ క్రియాపదం ఈ వచ్చు అనేటువంటి ధాతువుకి డు అనేటువంటి విభక్తి చేయడం వల్ల వచ్చాడు అనే క్రియ ఏర్పడింది. అందుకే ధాతువు నుంచి ఏమొచ్చింది? క్రియ అనేది వచ్చిందని మనం చెప్పుకుంటాం. ఇది క్వార్థకమైంది భూతకాలం జరిగిపోయినటువంటి అసమాపక క్రియ. ఆల్రెడీ జరిగిపోయిన క్రియనే అసమాపక క్రియనే క్వార్థకమని అంటారు. దీనికి ధాతువుకి ఏం చేరుతుంది? ఈ చేరుతుంది. ఇక్కడ చూడండి, చేయు అనేది ధాతువు, దానికి ఈ చేరింది, చేసి. తిను అనేది ధాతువు, దానికి ఏం చేరింది? ఈ చేరింది. తిని, తిని చేసి. ఇప్పుడేమి? రాజు వంట చేసి, చేసి తర్వాత ఇంకా ఏమో చేయబోతున్నాడు, అది ఇంకా పూర్తి కాలేదు ఆ వాక్యం. కాబట్టి దీన్ని ఏమంటారు? అసమాపక క్రియ అంటారు. రాజు అన్నం తిని, తిన్న తర్వాత ఏం చేస్తాడు? అక్కడ క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా, అందుకే దీన్ని ఏమని పిలుస్తారు? అసమాపక క్రియలు. అసమాపక క్రియలో క్వార్థకానికి ఏం చేరుతుంది? ఈ అంటే జరిగిపోయినటువంటి భూతకాల అసమాపక క్రియని ఏమంటారు? క్వార్థకమని అంటారు. జరిగిపోయిన భూతకాల అసమాపక క్రియని ఏమంటారు? క్వార్థకము అంటారు. మనం రెండో దానికి వెళ్ళిపోదామా? రెండవది వ్యతిరేక క్వార్థకం. క్వార్థకముకు వ్యతిరేకం అంటే క్వార్థకం ఏమేమి చెప్పుకున్నాం? భూతకాల అసమాపక క్రియని క్వార్థకం అంటారు. దానికి ఏం చేరుతుంది? ధాతువుకి ఈ చేరుతుంది. ఇది క్వార్థకానికి వ్యతిరేకం. మనం ఇంతకుముందు తిని అని చెప్పుకున్నాం క్వార్థకానికి ఎగ్జాంపుల్. ఇక్కడ తినక. ఇక్కడ చూడు, చేయక, చేసి, చేయక, తిని, తినక. ధాతుకి ఏం చేరుతుంది? అక. క్వార్థకానికి ఏం చేరుతుంది? ఈ. ధాతువుకి అక చేరితే అది వ్యతిరేక క్వార్థకం. ఇక్కడ చూడండి, చేయు అనేటువంటి ధాతువుకి అక అనేటువంటి చేరడం వల్ల చేయక. తిను ధాతువుకి అక చేరింది తినక. ఇది వ్యతిరేక క్వార్థకం. క్వార్థకం అంటే జరిగిపోయిన అసమాపక్రియ. వ్యతిరేక క్వార్థకం అంటే క్వార్థకానికి వ్యతిరేకం. అది తిని అంటే ఇక్కడ తినక, అది చేసి చేయక, వండి వండక, దీన్ని వ్యతిరేక క్వార్థకం అంటారు. శత్రార్థకం. శత్రార్థకం అంటే వర్తమానం జరుగుతూ ఉన్నటువంటి సమయాన్ని తెలిపేటువంటి క్రియ శత్రార్థకం అన్నమాట. వర్తమాన అర్థమును తెలిపేటువంటిది ఏది? శత్రార్థకం. ధాతుకి ఏం చేస్తుంది? చున్ అంటే జరుగుతూ ఉంది అనేటువంటిది. చున్ అనేటువంటి ప్రత్యయం అనేది చేరుతుంది దేనికి? ధాతువుకి. ఇక్కడ చూడండి, చేయు అనే ధాతువుకి చున్ చేయుచున్, తిను అనేటువంటి ధాతువుకి చున్ అనేది చేరింది, తినుచున్ అంటే జరుగుతూ ఉన్నాయి. వర్తమాన అసమాపక క్రియ ఏది? శత్రార్థకం. భూతకాల అసమాపక క్రియ క్వార్థకం. భూతకాల వ్యతిరేక అసమాపక క్రియ ఏది? వ్యతిరేక క్వార్థకం. ఇవి మూడు అర్థమైనాయి. ఇప్పుడు నెక్స్ట్ నాలుగవది తుమున్నార్థకం. కారణమును తెలియజేసేది ఏది? తుమున్న అర్థకం. ఇక్కడ చూడండి, ధాతువుకి ఏం చేరుతుంది? అన్ అనేటువంటిది చేరుతుంది. ధాతువుకి అన్ చేరుతుంది. చెయ్యన్, తినన్, వినన్. ఇక్కడ కారణం తెలుపుతుంది, అంటే నేను ఆ పని చేయను, ఈ కారణం వల్ల నేను అది చేయను, ఈ కారణం వల్ల నేను అది తినను, ఈ కారణం వల్ల నేను అది వినను. కారణం తెలియజేసేదే ఏది? తుమున్నార్థకం. తినన్, వినన్, చదవన్. నేను తలనొస్తుంది నాకు, నేను చదవను. నాకు కడుపు నొప్పిస్తుంది, నేను తినన్. అన్ అనేటువంటి చేరితే అదేది? తుమున్నార్థకం. చేదార్థకం. చేదార్థకం తుమున్నార్థకం అర్థమైంది కదా, కారణం తెలియజేసేది. ఇక్కడ చేదార్థకం ఏమి? కార్యకారణానికి సంబంధించి తెలియజేసేది. ధాతువుకి ఏం చేరుతుంది? ఇనన్. ఇక్కడ చూడండి, చదివినన్. కార్య అంటే ఈ పని చేయడం వల్ల ఏం జరుగుతుంది, కార్యకారణం అంటే ఆ పని వల్ల ఏం మనకి జరుగుతుంది, కార్యకారణ సంబంధాన్ని తెలిపేది చేదార్థకం. చేదార్థకం అనేది ఏ కాలంలో ఉంటుంది? భవిష్యత్ కాలంలో ఉంటుంది. చదివినన్, విని, చేసినన్, తినినన్, చదివితే, వచ్చిన నేని, ఇవి ఏ కాలంలో ఉంటుంది? భవిష్యత్ కాల అసమాపక్రియ చేదార్థకం అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఆ కార్యం యొక్క కారణానికి సంబంధాన్ని తెలియజేసేది ఏది? చేదార్థకం. ఈ ధాతువుకి ఏం చేరుతుంది? ఇనన్ అనేది చేరుతుంది. అర్థమైందా? ఇది జరుగుతుంది. క్వార్థకం జరిగిపోయినది. శత్రార్థకం ఏది? శత్రార్థకం వర్తమాన కాలానికి చెందింది. వ్యతిరేక క్వార్థకం ఆ క్వార్థకానికి వ్యతిరేకం, అంటే తినక చేయక. ఇక్కడ తుమున్నార్థకం ఏమి? ఆ పని చేస్తే ఏం జరుగుతుంది. చేదార్థకం ఇచ్చు తినిన, నేను చదవన్, నేనే ఇవి చెయ్యను అనేది తుమున్నార్థకం. చేదార్థకం ఏమి? తింటే ఏం జరుగుతుంది, చేసిన ఏం చేస్తా, అది చేదార్థకం, అంటే వర్తమాన కాలాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి అనంతార్థకం, అనంత అర్థకం. ఇక్కడ చూడండి తర్వాత, ఆ తర్వాత ఏమి అనే అర్థాన్ని తెలుపుతుంది. ఇది ధాతువుకి డున్ అనేటువంటి చేరుతుంది, విభక్తి చేరుతుంది. ఉదాహరణకు చదువుడున్, చేయుడున్, తినుడున్ అంటే ఇవి చేయడం వల్ల ఏం జరుగుతుంది అనేది అనంతార్థకం. లాస్ట్ నెక్స్ట్ సెవెంత్ వన్ భావార్థకం. ఏడవది భావార్థకము ధాతువు యొక్క భావాన్ని తెలియజేసేది ఏది? భావార్థకం. ఇక్కడ ధాతుకి ఏం చేరుతుంది? ఠా చేరుతుంది. విను అనేదానికి వినుట, దానికి భావాన్ని తెలియజేస్తుంది. విను అనేది వినుట అనేది అర్థం మారిపోతుంది, భావం అనేది మారుతుంది. చేయు చేయుట, తిను తినుట, వండు వండుట, వీటన్నింటికి ఏం చేరింది? ఠా అనేటువంటి ప్రత్యయం అనేది చేరింది. విను అనేటువంటి ధాతువుకి ఠా చేరింది. చేయు అనేదానికి ఠా చేయుట, తిను అనేదానికి ఠా అనేటువంటి ప్రత్యయం చేయడం వల్ల తినుట. ఇక్కడ చూడండి నెక్స్ట్ వ్యతిరేక భావార్థకము. ధాతువు ఈ భావానికి వ్యతిరేకం అన్నమాట. ఇక్కడ చూడండి వినుట, వినము, వినమి, చేయుట చేయమి, తిను కదా తినమి, తినము, ఇవి వ్యతిరేక భావార్థకము. ధాతు యొక్క అర్థానికి వ్యతిరేకంగా, ధాతు యొక్క అర్థానికి ఏం చేస్తుంది? అది వ్యతిరేకంగా తెలిపేది. అమి చెయ్యమి, చేరితే అదే ఏమి? అసమాపక క్రియ. ఇక్కడ చూడండి ఉదాహరణకి విను అనేది ఏం చెప్పుకున్నాం? భావార్థ వినుట కదా, భావార్థకానికి వ్యతిరేకం వినమి. చేయుట అనే దానికి వ్యతిరేకం చేయమి, తిను, తినుట అనే దానికి తినమి కదా. ఇట్లా ఏవి వ్యతిరేక భావార్థకం. ఇప్పుడు మనం అన్నీ ఒకసారి బ్రీఫ్గా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఒకసారి మనం అన్నీ చెప్పుకుందాం. ఇక్కడ సమాపక్రియ జరిగిపోయినటువంటి క్రియ, తిని తిని వర్తమాన కాల తింటూ, భవిష్యత్ కాల తింటాము. తద్ధర్మార్థక క్రియ అంటే మూడు కాలాలకి సంబంధించినది. అంటే ఏమి? వెళ్ళును అంటే ఇప్పుడు వెళ్తూ ఉన్నాడు అని చెప్పొచ్చు, భవిష్యత్తులో వెళ్ళును అనేది కూడా చెప్పొచ్చు. అంటే ఇది మూడు కాలాలకు సంబంధించినటువంటిది ఏది? తధర్మార్థక క్రియ. క్వార్థక క్రియ అంటే ఏం క్వార్థకము ఇవి ఏం చెప్పుకున్నాము? క్వార్థకం దీనికి వ్యతిరేకం ఏవి? ఇక్కడ చూడండి, క్వార్థకం ఏం ధాతువుకి ఏం చేరుతుంది? ఈ అనేది చేరుతుంది. వ్యతిరేక క్వార్థకంకి అకా తినక, ఇక్కడ తిని కదా, ఇది అకా తినక. నెక్స్ట్ శత్రార్థానికి ఏం చేరుతుంది? చున్, తినుచున్ కదా. ఇక్కడ చూడండి, తుమున్నార్థకం అంటే ఏమి? కారణాన్ని తెలియచేసి తినినన్ తింటే. ఇక్కడ చూడండి ఛేదార్థకం. ఛేదార్థకం అంటే ఏమి? భవిష్యత్ కాల కార్యకరణం కదా, దానికి ఇనన్ చదివి నన్. ఇక్కడ చూడండి అనంతార్థకం. అనంతార్థకం ఏం చేరుతుంది? చదువుడున్. భావార్థకానికి ఏం చేరుతుంది? టా అనేది చేరుతుంది, తింటే కదా. భావార్థానికి ఏం చేరుతుంది? వినుట, టా అనేది చేరుతుంది. ఇక్కడ చూడండి వ్యతిరేక భావార్థకానికి ఏం చేరుతుంది? తినమి. ఇవి ఏవి? సమాపక క్రియలు. ఇక్కడ చూడండి వ్యతిరేక క్వార్థకానికి తిని ఈ చేరుతుంది, వ్యతిరేక క్వార్థకానికి అక, శత్రార్థకానికి చున్, తుమున్నార్థకానికి అన్, ఛేదార్థకానికి ఇనన్, అనంతార్థకానికి డున్, భావార్థకానికి టా, వ్యతిరేక భావార్థకానికి అమి, ధాతుకి ఇవన్నీ చేరుతాయి కదా. ఇది భూతకాలం, భూతకాలానికి వ్యతిరేకం, శత్రార్థకం వర్తమాన కాలం, ఇది కారణం తెలియజేసేది, ఇది భవిష్యత్ కాలము, ఇది కార్యకారణాన్ని తెలియజేసేది, ఇది క్రియ యొక్క భావాన్ని తెలియజేసేది, ఇది భావార్థకానికి వ్యతిరేకాన్ని తెలియజేసేది. ఇవి అసమాపక క్రియలు. అందరికీ అర్థమైంది అనుకుంటాను. అర్థమైతే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. ధన్యవాదాలు.